Hello friends, welcome back to my new video అండి. ఈరోజు వీడియోలో ఒక beautiful floral design long frock cutting and stitching మీతో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి ఇది. అలాగే ఇది ఫార్టీ సిక్స్ చెస్ట్ సైజ్ వాళ్ళకి ఈ ఫ్రాక్ కటింగ్ చేశానండి. సో ఇది ఒక కస్టమర్ ఫ్రాక్ నాకు వచ్చింది. సో నేను కటింగ్ స్టిచ్చింగ్ మీతో కూడా షేర్ చేద్దామనేసి రికార్డ్ చేశాను. సో మీరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి friends. Forty six chest size వాళ్ళైతే ఇలాగ మీరు ట్రై చేయొచ్చు. అలాగే దీనికి నేను ఫ్రిల్స్ హ్యాండ్స్ అంటే డబల్ లేయర్ ఫ్రిల్ వేస్తారని చాలా తక్కువ క్లాత్లో, క్లాత్ ఎక్కువ లేకపోతే మీరు ఎలాగా ఫ్రిల్స్ని కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, అది ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను ఫ్రెండ్స్. సో ప్రతి పార్ట్ డీటెయిల్గా ఉంటుందండి. నెక్ దగ్గర కూడా డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలాగ మీరు కట్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్స్ దగ్గర కూడా డీటెయిల్గా చెప్తాను ఫ్రెండ్స్. డబల్ లేయర్ ఫ్రిల్ని మీరు ఎలాగ అటాచ్ చేసుకోవాలి. సో వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా రకాల డిజైనర్ ఫ్రాక్స్ అండ్ డ్రెస్సెస్ నేను నా ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఆ డ్రెస్సెస్ని మీరు చూసి చాలా సింపుల్గా ఇంటి దగ్గరే రెడీ చేసుకోవచ్చండి. సో చూడండి ఫ్రెండ్స్, ఈ ఫ్రాక్ కోసం నేను ఇక్కడ ఫైవ్ మీటర్ క్లాత్ తీసుకున్నానండి. ఇది ఒక ఫ్లోరల్ డిజైన్ డిజైనర్ క్లాత్ అండి. అలాగే దానికి లైనింగ్ కోసం నేను క్రేప్ ఫైవ్ మీటర్ తీసుకున్నాను friends. So forty six chest size వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలి అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. సో ఫస్ట్ నేను లైనింగ్ని కట్ చేసుకోవాలండి. సో లైనింగ్ కట్ చేయడానికి నేను ఫస్ట్ బాడీ పార్ట్ కట్ చేసుకుంటాను. సో బాడీ పార్ట్ కట్ చేయడానికి ఫస్ట్ నేను ఇలాగా ఇక్కడ నేను క్లాత్ని ఇక్కడ ఫోర్ ఫోల్డ్ చేసుకుని ఫస్ట్ చూస్తున్నానండి. ఫోర్ ఫోల్డ్లో ఇలాగా మనకి బాడీ పార్ట్ వస్తుందో లేదో నేను మెజర్ చేసి చూసుకుంటున్నాను. సో ఇక్కడ నాకు బాడీ పార్ట్ చెస్ట్ పార్ట్ నేను మెజర్ చేస్తే సరిపోవట్లేదండి. సో నేను లెంత్ వైజ్ డబల్గా ఇలాగ ఫోల్డ్ చేసుకుంటున్నానండి. ఫిఫ్టీన్ ఇంచెస్ మనకి బాడీ పార్ట్ ఉంటే లెంత్ ఉంటే దాంట్లో వన్ ఇంచెస్ ప్లస్ చేసుకుని సిక్స్టీన్ దగ్గర నేను డబల్గా ఫోల్డ్ చేసి కట్ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇలాగ దాన్ని ఫోర్ ఫోల్డ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. సో డబల్ ఫోల్డ్ చేసుకున్నాను లెంత్ వైజ్, తర్వాత ఫోర్ ఫోల్డ్ చేసుకున్నాను విత్ వైజ్ చేసుకుని ఇప్పుడు నేను ఇక్కడ చెస్ట్ ఎక్కడి వరకు అయితే సరిపోతుందో అక్కడి వరకే మార్క్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ నాకు ట్వెల్వ్ ఇంచెస్ చెస్ట్ మార్కింగ్ నేను చేసుకుంటానండి. దానికన్నా టూ ఇంచెస్ ఎక్స్ట్రా లూజింగ్ ఇక్కడ మా చెక్ చేసుకున్నాను, ఎందుకంటే టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్జిన్ కూడా ఇస్తాం కాబట్టి. సో ఇప్పుడు నేను బాడీ మెజర్మెంట్స్ పెడతాను ఫ్రెండ్స్. సో ఫస్ట్ మనం లెంత్ పెట్టుకోవాలి. ఇక్కడ ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటే సిక్స్టీన్ దగ్గర మార్క్ చేసుకుని ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలండి. బ్యాక్ నెక్ని బట్టి మనం షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలండి కంపల్సరీ. సో బ్యాక్ నెక్ ఇక్కడ నైన్ నైన్ ఇంచెస్ ఉందండి. సో నైన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటాను నేను, హాఫ్ ఇంచెస్ ఎక్స్ట్రా పెంచుకుని మార్క్ చేసిన తర్వాత మనకి షోల్డర్ ఇక్కడ సిక్స్టీన్ ఇంచెస్ ఉంది ఫ్రెండ్స్. సో సిక్స్టీన్ని హాఫ్ చేసేయండి, అంటే సిక్స్టీన్ని మనం హాఫ్ ఇలా చూసుకుంటే ఎయిట్ ఇంచెస్ వస్తుంది కదా. సో ఎయిట్ని మనం ఇలాగా ఫోల్డెడ్ సైడ్ దగ్గర నుంచి పెట్టుకోవాలండి. నైన్ ఇంచెస్ ఓపెన్ ఉన్నప్పుడు back neck quarter to two inches మనం అందులో మైనస్ చేసేసుకోవాలి. చేసుకుంటే ఇక్కడ మనకి shoulder six and quarter inches వస్తుందండి. సో ఆర్మ్ రౌండ్ లెంత్ ఇక్కడ నేను ఎయిట్ దగ్గర మార్క్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మన తర్వాత దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలండి ఆర్మ్ రౌండ్ మెజర్మెంట్ని బట్టి. సో ఇక్కడ నేను స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నాను. పైనుంచి కిందకి స్ట్రైట్గా కాకుండా ముప్పావు ఇంచ్ బయటికి మార్క్ చేసుకోవాలండి. సో ముప్పావు ఇంచ్ క్రాస్గా ఇలా మార్క్ చేసుకుని మనం ఒక రౌండ్ షేప్ ఇక్కడ ఇవ్వాలి. సో ఇక్కడ ఒక రౌండ్ షేప్ ఆర్మ్ రౌండ్ దగ్గర ఇచ్చిన తర్వాత బ్యాక్ నెక్ డ్రా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది బ్యాక్ నెక్ నేను రౌండ్ షేపే డ్రా చేసుకుంటాను. షోల్డర్ విత్ ఇక్కడ త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత బ్యాక్ నుంచి స్ట్రైట్గా నేను లైన్ డ్రా చేసుకుని బ్యాక్ నెక్ డ్రా చేసుకుంటాను. ఫ్రంట్ నెక్ కోసం ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. సో సిక్స్ అండ్ హాఫ్లో హాఫ్ ఇంచ్ ప్లస్ చేసుకుని సెవెన్ దగ్గర మార్క్ చేసుకున్నాను. సో మీకు ఎంత నెక్ ఉంటే అండి మెజర్మెంట్ దాంట్లో హాఫ్ ఇంచ్ ప్లస్ చేసుకోండి, ఎందుకంటే మీకు పైన షోల్డర్లో హాఫ్ ఇంచ్ కుట్టులో వెళ్ళిపోతుందండి. షోల్డర్ని ఒక పావు ఇంచ్ డౌన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత ఇక్కడ చెస్ట్ మార్కింగ్ చేసుకుంటానండి. ఫుల్ చెస్ట్ వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇంచెస్ అండి. So forty six fourth part మీకు లెవెన్ అండ్ హాఫ్ వస్తుంది. సో లెవెన్ అండ్ హాఫ్లో కూడా ఇది ఫ్రాక్ కాబట్టి అండి మీరు ట్వెల్వ్ దగ్గర అంటే హాఫ్ ఇంచ్ ప్లస్ చేసుకునే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్ టైట్ ఫిట్టింగ్ మీకు కావాలి అంటే మీరు ఎగ్జాక్ట్గా పెట్టేసుకోవచ్చు ఫోర్త్ పార్ట్. కాకపోతే మీరు ఇక్కడ ఫ్రాక్ కాబట్టి కొద్దిగా మీకు కంఫర్ట్గా ఉండాలని హాఫ్ ఇంచ్ ఇక్కడ ప్లస్ చేసుకోవాలి. వెస్ట్ మార్కింగ్ వచ్చేసండి, వెస్ట్ వచ్చేసి forty one inches. Forty one fourth part ten and quarter దగ్గర మార్క్ చేసి వన్ ఇంచెస్ ఇక్కడ డాట్స్ కోసం వేసుకున్నానండి. బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా మనకి డాట్స్ ఇక్కడ ఫ్రాక్కి బాడీ పార్ట్కి వస్తుందండి. సో ఇక్కడ నేను ఒకసారి చెక్ చేస్తున్నానండి. చెస్ట్ ఫోర్త్ పార్ట్ మనకి ఇక్కడ మెజర్మెంట్లో సరిపోవాలండి. కింద కొద్దిగా సైడ్కి క్రాస్గా మనం మార్క్ చేసుకోవాలండి ఒక రౌండ్ షేప్లో. తర్వాత ఇక్కడ ఆర్మ్ రౌండ్ని మెజర్ చేయాలండి. కట్ చేసి లో ముందు ఫస్ట్ నేను ఆర్మ్ రౌండ్ మెజర్మెంట్ చూసుకుంటున్నాను. ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఇక్కడ ఎయిటీన్ ఇంచెస్ ఉంది ఫ్రెండ్స్. సో ఎయిటీన్ని హాఫ్ చేస్తే నైన్ కదా. సో ఇలా మెజర్మెంట్లో మనకి నైన్ అనేది రావాలండి. సో ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే దాన్ని మనం ఇక్కడ అడ్జస్ట్ చేయాలి. సో కొద్దిగా పెరుగుతుందండి నైన్ కన్నా ఎక్కువ. సో అందుకే నేను కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇంకొక లైన్ డ్రా చేసుకుని అక్కడికి ఒక రౌండ్ షేప్ ఇచ్చాను. ఇంకోసారి చెక్ చేసుకుంటున్నానండి. చేసుకుంటే ఎగ్జాక్ట్గా ఇక్కడ నైన్ ఇంచెస్కి వస్తుందండి ఆర్మ్ రౌండ్. సో షోల్డర్ని డౌన్ చేసేటప్పుడు అంటే హాఫ్ ఇంచ్ అక్కడ మార్జిన్ వదిలేసి మనం ఆర్మ్ రౌండ్ని మెజర్ చేయాలి ఫ్రెండ్స్. సో ఇప్పుడు బాడీ పార్ట్ని నేను కట్ చేసేసుకుంటున్నానండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ని బయటికి తీసేసిన తర్వాత మనం ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ నెక్ కట్ చేసుకోవాలండి. అలాగే ఫ్రంట్ ఆర్మ్ రౌండ్ కొద్దిగా డీప్ లోపలికి తీసుకోవాలి. సో ఇక్కడ నుంచి నేను ముప్పావు ఇంచు లోపలికి ఒక మార్క్ చేసుకుని ఇక్కడ ఒక లైన్ రౌండ్ షేప్ ఇస్తాను ఫ్రెండ్స్. సో బ్యాక్ పార్ట్ బయటికి తీసేసాను నేను. తీసిన తర్వాత నేను ఇక్కడ ఫ్రంట్ ఆర్మ్ రౌండ్ ఇక్కడ నేను డీప్ తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు క్లాత్ పైన కట్ చేయడానికండి ఇది చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి ఇది ఫైవ్ మీటర్ క్లాత్ ఉంది నా దగ్గర మెటీరియల్. సో ఇక్కడ కూడా నేను ఈ బాడీ పార్ట్ని పెట్టుకుని డబల్ ఫోల్డ్ చేసుకుని ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసేసుకుంటున్నానండి.
సో చేసుకుని ఇది క్లాత్ని ఇక్కడ స్ట్రైట్ చేసేసాను ఫ్రెండ్స్. చేసిన తర్వాత లైనింగ్ని మనం ఈ బాడీ పార్ట్ పైన ఇలాగా పెట్టుకుని సెట్ చేసుకుని రౌండ్గా మనం స్టిచ్ చేసేసుకోవాలండి. అలాగే front part and back part కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను స్టిచ్ చేసేసుకున్నాను front part and back part, dots కూడా వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేసేటప్పుడు అండి పైనుంచి కిందకి మనం చెస్ట్ మార్కింగ్ బట్ చెస్ట్ మెజర్మెంట్ని బట్టి మనం పెట్టుకోవాలి. ఫోల్డెడ్ సైడ్ దగ్గర నుంచి ఫోర్ ఇంచెస్కి పెట్టుకోవాలండి. పైనుంచి ట్వెల్వ్ ఇంచెస్కి కిందకి ఇక్కడ మార్క్ చేసుకుని స్ట్రైట్గా మనం డాట్స్ వేసేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్లో మనం సింపుల్గా ఎలా అయితే మనం బ్యాక్ పార్ట్లో డాట్స్ వేస్తామో అలాగా వేసేసుకోవాలండి. సో ఇలా మనం బాడీ పార్ట్స్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ మార్కింగ్ నేను చేసి చూపిస్తాను మీకు. సో నెక్ కోసం నేను ఇలా టూ ప్యాటర్న్స్ తీసుకున్నానండి బక్రంది. తీసుకున్న తర్వాత బ్యాక్ నెక్ ఫస్ట్ నేను ఇక్కడ కట్ చేసుకుంటాను. సో ఇక్కడ షోల్డర్ విత్ నేను త్రీ ఇంచెస్ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. పైనుంచి కిందకి నైన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. చేసుకుని ఇక్కడ కూడా ఇలాగ ఒక బాక్స్ లాగా డ్రా చేసుకుని ఒక రౌండ్ షేప్లో నెక్ కటింగ్ చేసుకుంటున్నానండి. సో ఇది మనం బ్యాక్ పార్ట్కి అటాచ్ చేసుకోవాలండి. సో ఇది నేను ఇక్కడ కట్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే వన్ ఇంచెస్ గ్యాప్లో మనం ఇంకొక రౌండ్ షేప్లో మార్కింగ్ చేసుకోవాలండి. సో ఇలా మనం కట్ చేసుకుని దీన్ని లైనింగ్ క్లాత్లో అటాచ్ చేసుకోవాలండి. మిడిల్లో కట్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి దీని దీన్ని కూడా నేను ఇక్కడ బక్రం డబల్ ఫోల్డ్ చేసుకున్నాను friends. Shoulder width three inches పెట్టుకున్నాను. ఫ్రంట్ నెక్ సెవెన్ దగ్గర మార్క్ చేసుకుని ఒక బాక్స్ లాగా డ్రా చేసుకుంటున్నానండి. ఇక్కడ ఈ డిజైన్ నేను ఇక్కడ కర్వ్ డిజైన్ నేను ఇక్కడ పెడుతున్నాను ఫ్రెండ్స్. సో మీరు మీ నెక్ లెంత్ని బట్టి మీరు మీ డిజైన్ని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఈ విధంగా మీరు ఈ డిజైన్ కట్ చేసుకోవాలి అనుకుంటే ఈ మెథడ్లో మీరు కట్ డ్రా చేసుకోవాలండి. ఫస్ట్ డ్రా చేసుకున్న తర్వాత దీన్ని మనం కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎలా అయితే మనం డ్రా చేసామో దానిపైన ఇలాగా నీట్గా కట్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత కింద వన్ ఇంచెస్ గ్యాప్ వదిలేసి మనం రౌండ్గా బక్రంని కూడా కట్ చేసుకోవాలి. సో ఇలా మనకి ఫ్రంట్ నెక్ అండి, ఫ్రంట్ నెక్ ఇలాగా మనం కట్ చేసుకోవాలి ప్యాటర్న్ని. చేసుకున్న తర్వాత దీన్ని కూడా మనం క్లాత్ పైన అటాచ్ చేసుకోవాలండి. సో ఇలాగ నేను స్టిచ్ చేసుకుని ఈ బక్రంని అటాచ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. అలాగే బ్యాక్ నెక్ కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఇలా మనం కట్ చేసుకుని క్లాత్ పైన అటాచ్ చేసుకోవాలి. మిడిల్లో మనం సిక్స్ ఇంచెస్ అంటే త్రీ ఇంచెస్ నెక్ బ్రాడ్ పెట్టుకున్నాం కదా, సో సిక్స్ ఇంచెస్ మనకి వచ్చి ఉండేలాగా చూసుకోవాలండి. సో ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత సైడ్ కూడా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మిడిల్లో మనం ఇలాగా రఫ్ చేసుకుని మిడిల్లో కట్ పెట్టుకోవాలండి.
సో ఇలా కట్ పెట్టుకున్న తర్వాత అండి మనం దీన్ని బాడీ పార్ట్కి అటాచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాడీ పార్ట్ తీసుకుని దీన్ని మనం డబల్గా ఇలాగా ఫోల్డ్ చేసుకుని అంటే మిడిల్లో కరెక్ట్గా మిడిల్ వచ్చేలాగా చూసుకోవాలండి. మిడిల్లో ఒక నెక్ దగ్గర కట్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మిడిల్లో ఒక లైన్ స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలండి. చేసుకుని మనం ఇలాగ ఈ నెక్ పార్ట్ని ఇలాగ పెట్టుకుని మిడిల్లో స్ట్రైట్గా మనం ఇక్కడ కుట్టు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ సైడ్ కార్నర్ అంతా మనం స్టిచ్ చేసేసుకోవాలి. సో బ్యాక్ పార్ట్ నేను బక్రంని ఇలాగ అటాచ్ చేసుకుని బ్యాక్ తిప్పేసుకున్నాను ఫ్రెండ్స్. రౌండ్ షేపే కాబట్టి ఇది సింపుల్గా మనకి తిరిగిపోయింది. అలాగే ఫ్రంట్ పార్ట్లో నేను ఇలాగ ఫస్ట్ మిడిల్లో అటాచ్ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇలా పూర్తిగా మనం నెక్ ప్యాటర్న్ పక్కనే కుట్టుపడిలాగా స్టిచ్ చేసేసుకోవాలండి. చేసుకుని హాఫ్ ఇంచ్ మార్జిన్ని వదులుతూ ఇలాగా ఈ నెక్ ప్యాటర్న్ని కట్ చేసేసుకోవాలండి మిడిల్ అంతా. సో ఈ విధంగా కట్ చేసిన తర్వాత మిడిల్లో ఒక కట్ పెట్టుకోవాలండి. అలాగే రౌండ్ షేప్ ఎక్కడైతే వచ్చింది అదంతా మనం చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకుంటే మనకి చాలా ఈజీగా ఇది మనకి డిజైన్ అనేది తిరుగుతుందండి. సో చూడండి, ఇలా లోపల వైపుకి మనం తిప్పేసుకుంటే చాలా ఈజీగా ఈ డిజైన్ అనేది వచ్చేస్తుంది. దానిపైన మీరు కుట్టు వేసుకోవాలి అనుకుంటే కూడా కుట్టు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇలా ఉంటుందండి డిజైన్ నెక్ది. సో చూసారు కదా ఎంత నీట్గా ఫినిషింగ్గా మనకి ఈ నెక్ ప్యాటర్న్ అనేది వచ్చింది. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చండి, మనం షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ మార్జిన్లో అటాచ్ చేసేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ బక్రంని మనం ఇలా పైకి పెట్టుకుని సో ఇలాగా లోపల ఇలా ఫోల్డ్ చేసుకుని మనం స్టిచ్ చేసుకోవాలండి. హాఫ్ ఇంచ్ మార్జిన్లో స్టిచ్ చేసుకోవాలి, డబల్ స్టిచ్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకుని తర్వాత అండి ఈ బాడీ పార్ట్ని ఇలాగా పట్టుకుని మనం సైడ్ ఏదైతే సైడ్ జాయింట్ ఉంది కదా, సైడ్ జాయింట్ దగ్గర కార్నర్లో స్టిచ్ చేసేసుకోవాలండి. సో ఇటువైపు కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఈ కార్నర్లో మనం ఇలాగా కిందకి స్టిచ్ చేసేసుకోవాలి. చేసుకుని సైడ్ జాయింట్ చేసేసుకోవాలండి. అంటే మెజర్మెంట్ జాయింట్ కాదండి, సైడ్ కుట్టు వేసుకుని జాయింట్ చేసుకోవాలి బాడీ పార్ట్స్ని. ఇలా మనం జాయింట్ చేస్తే మనకి ఈజీగా ఇక్కడ ఫ్లేర్ కటింగ్ చేయడానికి ఈజీగా ఉంటుందండి. సో ఇక్కడ నేను జాయింట్ చేసేసుకున్నానండి. సైడ్ చేసుకున్న తర్వాత లైనింగ్ని ఫస్ట్ కట్ చేసేసుకుంటాను. సో ఫస్ట్ నేను ఇక్కడ డబల్ ఫోల్డ్లో లైనింగ్ని వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇలా డబల్ ఫోల్డ్లో ఉంది. సో దీన్ని తీసుకొచ్చి మనం క్రాస్గా ఫోల్డ్ చేసుకోవాలండి. సో చూడండి ఈ విధంగా మీరు సైడ్కి స్ట్రైట్గా మనం ఇలా కలుపుతూ క్రాస్గా ఫోల్డ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి, ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ బాడీ పార్ట్ని తీసుకొచ్చి ఫోర్ ఫోల్డ్ చేసుకున్నానండి. బాడీ పార్ట్ని ఫోర్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ బాడీ పార్ట్ని తీసుకొచ్చి ఇలా పెట్టుకోవాలండి. పెట్టుకుని మనం ఇలాగా వెస్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత పైనుంచి ఇలా మెజర్ చేయాలండి. మెజర్ చేసి మనం పైనుంచి సేమ్ మెజర్మెంట్స్ ఇలాగా ఒక రౌండ్ షేప్లో డ్రా చేసుకోవాలండి. అంటే ట్వెల్వ్ ఇంచెస్ వచ్చిందని పైనుంచి కార్నర్కి మెజర్ చేస్తే, సో పైనుంచి ఇలా రౌండ్ షేప్లో ట్వెల్వ్ దగ్గర మార్క్ చేసుకుంటూ ఒక రౌండ్ షేప్లో డ్రా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చేసుకుని ఇక్కడ నేను కట్ చేసేసుకుంటాను. సో ఇక్కడ నేను బాడీ పార్ట్ లెంత్ మెజర్ చేస్తున్నానండి. బాడీ పార్ట్ ఫిఫ్టీన్ ఇంచెస్కి నేను లెంత్ పెట్టుకున్నాను కాబట్టి ఇక్కడ కింద కూడా నేను ఇలా ఫిఫ్టీన్ని బయటికి తీసేసి వెస్ట్ దగ్గర మనం ఫుల్ లెంత్ ఇక్కడ మెజర్ చేయాలండి. So full length fifty eight inches అండి ఫ్రాక్ది. సో దానికన్నా టూ ఇంచెస్ తక్కువే మనం ఇక్కడ పెట్టుకోవాలి. సో ఇలా నేను పైకి ఫిఫ్టీన్ ఇంచెస్ తీసేసి ఫిఫ్టీ సిక్స్ దగ్గర ఇలాగ రౌండ్ షేప్లో మెజర్ చేసుకుంటూ పెడుతున్నానండి. సో పూర్తిగా మనం పైనుంచి ఇలాగ టేప్ను పెట్టుకుంటూ రౌండ్ షేప్లో ఫిఫ్టీన్ దగ్గర మార్క్ చేసుకుంటూ వెళ్ళాలండి. ఇలా మనం మార్క్ చేసిన తర్వాత దీన్ని కట్ చేసేసుకోవాలండి. చేసుకున్న తర్వాత కింద ఏదైతే క్లాత్ మిగిలింది కదా ఆ క్లాత్ని తీసుకొచ్చి మళ్ళీ మళ్ళీ ఇక్కడ మనం జాయింట్ చేసుకోవాలండి. స్ట్రైట్ ఉంది కాబట్టి స్ట్రైట్ని మనం తీసుకొచ్చి ఇలాగా జాయింట్ చేసుకోవాలి. కింద కొద్దిగా ఇంకా జాయింట్స్ పడుతుందండి, అది కూడా నేను వేసుకుంటాను ఫ్రెండ్స్ లాస్ట్లో. సో జాయింట్ చేసిన తర్వాత మళ్ళీ దీన్ని డబల్గా ఫోల్డ్ చేసుకుని కింద రౌండ్ షేప్లో ఈక్వల్గా నేను కట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఈ మెటీరియల్ని కూడా నేను డబల్గా ఫస్ట్ ఫోల్డ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. చేసుకుని యాజ్ it is నేను ఎలా అయితే లైనింగ్ ఫోల్డ్ చేసుకున్నాను కదా కోన్ షేప్లో, సేమ్ అదే మెథడ్లో మనం ఇక్కడ కూడా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఫస్ట్ నేను లెంత్ వైజ్ డబల్గా ఫోల్డ్ చేసుకున్నాను, తర్వాత ఇలా కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకుంటాను. చేసుకుని నీట్గా మనం పూర్తిగా క్లాత్ని సెట్ చేసుకుని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత ఏదైతే నేను లైనింగ్లో కట్ చేసేటప్పుడు పైన కార్నర్ క్లాత్ వచ్చింది కదండి కటింగ్లో, ఆ క్లాత్ని తీసుకొచ్చి మనం ఇలాగా ఫోల్డెడ్ సైడ్ టు ఫోల్డెడ్ సైడ్ని ఇలాగా పెట్టుకోవాలండి. సో కింద ఫోల్డెడ్ సైడ్ క్లాత్ ఉంటే పైన ఈ లైనింగ్ పీస్ కూడా ఫోల్డెడ్ సైడ్ని కలుపుతూ ఇలాగ పెట్టుకుని వెస్ట్ దగ్గర మనం కట్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత మిడిల్లో ఒక కట్ పెట్టుకుంటున్నాను, ఫోల్డెడ్ సైడ్ దగ్గర నేను ఒక కట్ పెట్టుకుంటున్నానండి. పెట్టుకున్న తర్వాత బాడీ పార్ట్ లెంత్ మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా నేను ఫిఫ్టీన్ ఇంచెస్ బయటికి ఇక్కడ తీసేసి full length fifty eight inches ఉంది కాబట్టి ఫిఫ్టీ నైన్ దగ్గర వన్ ఇంచెస్ ప్లస్ చేసుకుని ఫిఫ్టీ నైన్ దగ్గర పూర్తిగా రౌండ్గా మార్క్ చేసుకుంటూ వచ్చేస్తాను ఫ్రెండ్స్.
సో ఎలా అయితే నేను లైనింగ్ని మార్క్ చేసుకుని కట్ చేసుకున్నాను కదండి రౌండ్ షేప్లో, సేమ్ అదే మెథడ్లో నేను ఇక్కడ డ్రా చేసుకుంటున్నానండి. కింద ఏదైతే క్లాత్ ఉందో అదంతా మనకి ఇక్కడ జాయింట్కి వస్తుందండి. కింద ఏదైతే కట్ చేసాక మిగిలిన క్లాత్ ఉంది కదా, దాన్ని నేను ఇటువైపుకి అంటే స్ట్రైట్ వైపుకి ఇలాగా తిప్పి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత ఫ్లేర్ పార్ట్ ఏదైతే ఉంటుంది ఆ ఫ్లేర్ పార్ట్ లోపలికి మనం దీన్ని సెట్ చేసుకుని పెట్ట ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎక్కడి వరకు అయితే మనకి జాయింట్ వచ్చింది కదా అక్కడ వరకు నేను ఇలా పైకి ఫోల్డ్ చేసుకుని వన్ ఇంచెస్ కుట్ల కోసం మార్జిన్ వదిలేసండి. సో చూడండి, మార్జిన్ పైకి నేను ఈక్వల్గా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత ఏదైతే రౌండ్ షేప్లో కటింగ్ ఉంది కదా ఆ కటింగ్ పైన మనం ఈ జాయింట్ని కూడా కట్ చేసేసుకోవాలి. సో దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ జాయింట్స్ టూ జాయింట్స్ ఏదైతే వచ్చింది దాన్ని నేను పైన పెట్టి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో మనం ఇలాగా ఇలా జాయింట్ చేసుకోవాలండి ఇక్కడ. సో ఈ ఫ్లేర్ పార్ట్ని కూడా నేను పక్కన పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ క్లాత్ ఏదైతే మిగిలిందో దాంట్లో నేను స్లీవ్స్ని కట్ చేసుకుంటాను. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అన్ని జాయింట్స్ చేసుకుని నేను రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ఫ్లేర్ పార్ట్ దగ్గర కూడా నేను జాయింట్స్ అవి పెట్టుకుని రెడీ చేసుకున్నాను. ఈ రెండు పార్ట్స్ మనం కలుపుతూ వెస్ట్ దగ్గర పూర్తిగా స్టిచ్ చేసేసుకోవాలండి. ఫస్ట్ వెస్ట్ దగ్గర జాయింట్ చేసేసుకోవాలండి. చేసుకుని తర్వాత బాడీ పార్ట్కి ఈక్వల్గా మనం దీన్ని స్టిచ్ చేసుకుని సెట్ చేసుకోవాలండి. సో చూడండి ఫ్రెండ్స్, నేను వెస్ట్ దగ్గర జాయింట్ చేసేసుకున్నాను. ఫ్లేర్ పార్ట్ని ఇలాగా ఆపోజిట్గా తిప్పుకుని బాడీ పార్ట్కి ఈక్వల్గా సైడ్ ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్లో స్టిచ్ చేసేసుకోవాలండి. అంటే బాడీ పార్ట్కి ఈక్వల్గా మనం స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ వరకు సిక్స్ టు సెవెన్ ఇంచెస్ వరకు స్టిచ్ చేసుకోవాలండి నాలుగు కలిపి. తర్వాత మనం ఫ్లేర్ పార్ట్ని సెపరేట్గా స్టిచ్ చేసుకోవాలి, అలాగే లైనింగ్ పార్ట్ని సెపరేట్గా స్టిచ్ చేసుకోవాలండి. సో ఇలా స్టిచ్ చేసుకుని నేను రెడీ చేసుకున్న తర్వాత దీన్ని బాడీ పార్ట్కి అటాచ్ చేసేసుకుంటాను ఫ్రెండ్స్. సో ఈ సైడ్ కార్నర్ దగ్గర నుంచి మనం స్టార్ట్ చేసుకోవాలండి. చేసుకుని పూర్తిగా వెస్ట్ రౌండ్కి స్టిచ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇలా స్టిచ్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. సో చూడండి, నేను ఇంకా సైడ్ ఫిట్టింగ్ స్టిచ్చింగ్ చేయలేదండి. సో ఓన్లీ జాయింట్ చేశాను బాడీ పార్ట్కి కింద ఫ్లేర్ పార్ట్ని. సో ఈ విధంగా మనం జాయింట్ చేసుకోవాలి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో అడగొచ్చు ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేను ఇక్కడ స్లీవ్ కటింగ్ చేసుకుంటానండి. స్లీవ్ డబల్ ఫ్రిల్ వచ్చేసి అంబ్రెల్లా స్లీవ్స్ అండి. సో చూడండి, ఇక్కడ నేను సైడ్ ఫిట్టింగ్ జాయింట్ చేయలేదండి. చేసే ముందే మనం ఫ్రీ ఇక్కడ స్లీవ్స్ని జాయింట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ నేను ఒక న్యూస్ పేపర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. పూర్తిగా దాన్ని ఓపెన్ చేసుకుని క్రాస్గా ఇలాగా కార్న్ కోన్ షేప్లో ఫోల్డ్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. సో నేను ఎలా అయితే దీన్ని తక్కువ క్లాత్లో అడ్జస్ట్ చేయడానికి ట్రై చేశానో అదే మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇక్కడ నేను కోన్ షేప్లో ఫోల్డ్ చేసిన తర్వాత అండి పేపర్ని ఇలా మనం ఆర్మ్ రౌండ్ అంటే ఏదైతే బాడీ పార్ట్ ఆర్మ్ రౌండ్ ఉంటుంది కదా ఉంటుంది కదా దాన్ని ఇలాగా మనం ఇలా స్ట్రైట్గా పెట్టుకొని డ్రా చేసేసుకోవాలండి. సో ఇలా డ్రా చేసుకున్న తర్వాత పైనుంచి మనకి ఇది ఎలా ఉంది సేమ్ అదే మెజర్మెంట్స్లో ఈ రౌండ్ షేప్లో ఇక్కడ మార్క్ చేసుకోవాలండి. సో మార్క్ చేసుకున్న తర్వాత దీని ఈ మార్కింగ్ దగ్గర నుంచి మనం లెంత్ మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ నాకు ఎయిట్ ఇంచెస్కి ఫస్ట్ స్లీవ్ కావాలండి, first frill. So eight inches ఉంటే కరెక్ట్గా నేను ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. మీరు లెంత్ మీరు ఇంకా పెంచుకోవాలి అనుకుంటే కూడా పెంచుకోవచ్చు మీ క్లాత్ని బట్టండి. నేను ఇక్కడ ఎయిట్ ఇంచెస్కి పెడుతున్నాను. సో ఇలాగా రౌండ్గా నేను మార్క్ మెజర్ చేసి ఇక్కడ మార్క్ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇలా మనం రౌండ్గా మార్క్ చేసుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్ ఏదైతే ఉందో ఓపెన్ ఉంటుంది కదా, ఓపెన్ దగ్గర ఫోర్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నానండి. చేసుకుని చేసుకుని ఎయిట్ ఇంచెస్ దగ్గర నుంచి రౌండ్ షేప్తో మనం ఇలా కలుపుతూ ఈ ఫోర్ ఇంచెస్కి ఈ మార్కింగ్ని కలిపేసుకోవాలండి. సో ఆర్మ్ రౌండ్ దగ్గర ఓపెన్ సైడ్ అది వస్తుందండి, ఫోల్డెడ్ సైడ్ కాకుండా. సో ఇలాగా మనం మార్క్ చేసిన తర్వాత ఇంకోసారి నేను ఇక్కడ చే చూస్తున్నాను, ఎక్కువ తక్కువ ఉంటే కూడా మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలండి. సో కొద్దిగా పెరుగుతుంది కాబట్టి కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ పైనుంచి నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. సో మార్జిన్ మనం ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి దీంట్లో అండ్ పైన కూడాని. సో కింద హాఫ్ ఇంచ్ మార్జిన్ని యాడ్ చేస్తున్నాను, అలాగే పైన కూడా కుట్లకి హాఫ్ ఇంచ్ మార్జిన్ని యాడ్ చేస్తున్నానండి మార్కింగ్ దగ్గర. సో ఒక ఫ్రిల్ మనకి ఇక్కడ వచ్చేసిందండి. సో ఈ ఫ్రిల్ని మిడిల్లో నేను కట్ పెట్టుకుని క్లాత్ ఎక్కడైతే ఎక్కువ ఉంటుంది అక్కడ మనం ఇక్కడ ఫ్రిల్ని కట్ చేసుకుని తీసుకోవాలండి. సో ఏదైతే నేను కట్ చేశాను కదా క్లాత్, అదర్ సైడ్ కూడా ఎక్కువ ఉన్న క్లాత్ దగ్గర నేను దీన్ని పెట్టి కట్ చేసుకుంటానండి. సో చూడండి, ఈ క్లాతే మిగిలింది నా దగ్గర. సో దీంట్లోనే నేను ఫ్రిల్స్ తీ ఫ్రిల్స్ డిజైన్ అడిగారు కాబట్టి దీంట్లో నేను ట్రై చేస్తున్నానండి తీయడానికి. సో మీకు క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు మీరు ఇలాగా ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. సో ఇలాగా ఎయిట్ ఇంచెస్కి టూ ఫ్రిల్స్ నాకు వచ్చేసిందండి. సో దీన్నే ఈ పేపర్ని మనం జాగ్రత్తగా పెట్టుకుని ఈ పేపర్ మీదే మనం సెకండ్ ఫ్రిల్కి కూడా మార్కింగ్ చేసుకోవాలండి. సో టూ ఇంచెస్ తగ్గించేసి నేను పూర్తిగా రౌండ్కి పైనుంచి మార్క్ చేసుకున్నాను. అంటే ఫస్ట్ ఫ్రిల్ ఎయిట్ ఇంచెస్కి ఉంటే సెకండ్ ఫ్రిల్ సిక్స్ ఇంచెస్కి నేను మార్క్ చేసుకుంటున్నానండి. ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ మార్జిన్ నేను ఇచ్చానండి. అలాగే క్లాత్ పైన నేను ఫస్ట్ ఈ పేపర్ని పెట్టి కట్ చేసేసుకుంటున్నానండి. తర్వాత ఈ క్లాత్ని నేను ఇంకోసారి పెట్టుకుని ఆపోజిట్లో సెకండ్ ఫ్రిల్ కూడా తీసేసుకుంటాను ఫ్రెండ్స్.
సో జాగ్రత్తగా మనం ఫ్లోరల్ డిజైన్ని మాత్రం చూసుకోవాలండి, డిజైన్ ఉంటే. అలాగే ఆపోజిట్లో పెట్టుకొని ఎప్పుడు కూడా స్లీవ్స్ని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇలాగ మనకి first frill and second frill వచ్చేసిందండి. మిడిల్లో మనం చిన్న కట్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక్క స్లీవ్ మీకు నేను స్టిచ్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి, నేను ఇక్కడ కూడా నేను మిడిల్లో కట్ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత దీనిపైన అంటే ఎయిట్ ఎయిట్ ఇంచెస్ ఫ్రిల్ పైన నేను ఈ సిక్స్ ఇంచెస్ ఫ్రిల్ని ఇలాగ పెట్టుకుని రౌండ్కి స్టిచ్ చేసేసుకుంటానండి. కింద మాత్రం మనం జిగ్జాగ్ చేసుకోవాలండి. పీకో మిషన్తో మనం పీకో చేసుకుంటేనే దీని లుక్ అనేది బాగుంటుంది. సో కింద వదిలేసి పైన నేను అటాచ్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. అటాచ్ చేసిన తర్వాత ఇక్కడ చిన్న స్లీవ్ కూడా నేను అటాచ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరూ ఫ్రిల్కి కంఫర్టబుల్ ఉంటారు కదా, సో ఇక్కడ మీరు కంఫర్టబుల్ అయితే మీరు ఓన్లీ ఫ్రిల్స్ తోటే మీరు పెట్టుకోవచ్చు, లేకపోతే మీరు ఇక్కడ చిన్నది త్రీ ఇంచెస్ది స్లీవ్ కటింగ్ చేసుకుని ఈ ఫ్రిల్కి అటాచ్ చేసుకోవచ్చండి. సో ఇక్కడ నేను చూడండి friends, three inches sleeve cutting చేసుకుని సింపుల్ స్లీవ్ కటింగ్ చేసుకుని ఈ రౌండ్కి ఈ ఫ్రిల్ రౌండ్కి నేను ఈ స్లీవ్ని అటాచ్ చేసుకుంటానండి. చేసుకున్న తర్వాత సైడ్ నేను స్టిచ్ చేశాను కదా, ఆ స్టిచ్ నేను నేను ఇక్కడ ఓపెన్ చేసేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత అండి షోల్డర్ దగ్గర నుంచి ఏదైతే మిడిల్ కట్ పెట్టుకున్నాను కదా నేను ఈ ఫ్రిల్కి, ఆ మిడిల్ కట్ని షోల్డర్ దగ్గర ఇక్కడ పెట్టుకుని ఆపోజిట్లో మనం స్టిచ్ చేసుకోవాలండి. షోల్డర్ దగ్గర నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలండి. షోల్డర్ మిడిల్ కట్ అండ్ ఫ్రిల్కి నేను మిడిల్లో కట్ పెట్టాను కదా, ఆ మిడిల్ కట్ని మ్యాచ్ చేసుకుంటూ ఇలాగ ఫస్ట్ ఇలా మనం పూర్తిగా స్టిచ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్ ఆర్మ్ రౌండ్ వరకు. అలాగే అదర్ సైడ్ కూడా సేమ్ స్టిచ్ చేసుకుని రౌండ్గా స్టిచ్ చేసేసుకోవాలండి. సో చూడండి ఫ్రెండ్స్, ఇలా నేను స్టిచ్ చేసిన తర్వాత ఇలాగ డబల్ ఫ్రిల్ లుక్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో ఈ ఫ్రిల్కి నేను పీకో చేయిస్తాను ఫ్రెండ్స్. సో ఈ ఫ్రిల్కి first layer and second layer పూర్తిగా పీకో చేయించేసి తర్వాత నేను సైడ్ ఫిట్టింగ్ ఇక్కడ చేసుకుంటానండి. సో సైడ్ ఫిట్టింగ్ చేసిన ముందే మనం ఫ్రిల్కి పీకో చేయించాలండి. అలాగే కింద కూడా లైనింగ్కి అండ్ ఫ్లేర్ పార్ట్కి పూర్తిగా రౌండ్కి పీకో చేయించేసుకోవాలండి. సో చేయించిన తర్వాత సైడ్ ఏదైతే మెజర్మెంట్ మీకు మార్కింగ్ ఉంది కదండి, మార్కింగ్ దగ్గర నేను కట్ పెట్టుకున్నాను కదా, సో ఆ మార్కింగ్ పైన మనం మనం ఇలాగ సైడ్కి ఫిట్టింగ్ జాయింట్ చేసుకోవాలండి. సో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్ చేసేసి. సో ఇక చూడండి ఫ్రెండ్స్, నేను పీకో చేయించిన తర్వాత ఇలాగ రెండు వైపు కూడా ఇలా చేయించాను. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇలా చేయించిన తర్వాత కింద కూడా నేను పూర్తిగా ఫ్లేర్ పార్ట్కి పీకో చేయించాను ఫ్రెండ్స్. చేయించిన తర్వాత నేను సైడ్ ఫిట్టింగ్ జాయింట్ చేసుకుంటానండి. ఇలాగ మనం ఈ షేప్లో ఫిట్టింగ్ జాయింట్ చేసుకోవాలండి. అలాగే స్లీవ్స్ని కూడా మనం ఇలాగ అటాచ్ చేసుకోవాలి. ఫోర్ పార్ట్స్ని మనం ఈక్వల్గా ఇలాగ పెడుతూ ఇలా క్రాస్గా అటాచ్ చేసేసుకోవాలండి. మీరు కొద్దిగా దీన్ని టైట్ చేసుకున్న మీకు ఫ్రిల్ లుక్ అనేది మారదండి, కొద్దిగా టైట్ అయినా చేసుకోవచ్చు. సో ఇలాగ రెండు వైపులు కూడా మనం ఇలాగా జాయింట్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఫైనల్గా మీకు లుక్ ఫ్రాక్ది ఇలా ఉంటుందండి. ప్రతి చిన్న పార్ట్ని కూడా నేను ఇక్కడ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. సో మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. సో మీరు ఇలాగ ట్రై చేయాలి, మీరు వీడియోని చూసి మీరు ఇంటి దగ్గర ట్రై చేయవచ్చు ఫ్రెండ్స్. అలాగే సో దీనికి నేను ఈ ఫ్రాక్స్కి థ్రెడ్స్ కూడా అటాచ్ చేసేసుకున్నానండి. థ్రెడ్స్ అటాచ్ చేసి ఫ్రిల్ డిజైన్ అనేది ఇలాగా ఉంది, వేసుకుంటే కూడా చాలా దీని లుక్ బాగుంటుందండి. సో నెక్ చూసారు కదా, ప్యాటర్న్ అనేది ఇలా వచ్చిందండి. మీ మిడిల్లో బటన్స్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చండి. ఫ్లేయర్ కూడా చాలా ఎక్కువే వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. సో మీరు ఇలాగ ఇంటి దగ్గరే మీరు ట్రై చేయాలి అనుకుంటే తప్పకుండా మీరు ఈ వీడియోని చూసి ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. అలాగే చాలా రకాల డిజైనర్ డ్రెస్సెస్ అండ్ ఫ్రాక్స్ కూడా నేను నా ఛానల్లో వీడియోస్ని అప్లోడ్ చేశానండి. సో మీరు ఆ వీడియోస్ని కూడా మీరు చూస్తే మీకు చాలా ఐడియా అనేది వస్తుందండి. సింపుల్ ఓల్డ్ శారీస్తో కూడా నేను చాలా రకాల డిజైనర్ డ్రెస్సెస్ని వీడియోస్ పెట్టాను ఫ్రెండ్స్. సో మీరు ఆ వీడియోస్ని చూసి మీకు వీడియోస్ నచ్చితే వీడియోస్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching అండి.